చిన్న రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, ఎంత చక్కగా మాట్లాడుతున్నారు, నాకు కూడా నువ్వు బాగా మాట్లాడుతున్నావు, బాగా చెప్తున్నావు అంటున్నారు కదా. సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఇది సక్సెస్ అయినా అవ్వకపోయినా యూట్యూబ్ అన్నా నాకు కొంచెం ఒక రూపాయి వచ్చేటట్టు చేసిద్ది కదా. ఇది మనకేంటంటే పార్సిల్ అనేది చాలామందికి ఏమంటే ఇది లిక్విడ్ మనకి జాగ్రత్తగా వచ్చిద్దా రాదా మేడం, ఏదైనా లీక్ అయ్యే ప్రాబ్లం ఉందా అని అడుగుతున్నారు. నేను చాలా స్ట్రగుల్ అయ్యి నా స్ట్రగుల్ అసలు నేను మీకు చూపిద్దామన్నా కూడా ఆ బ్రెయిన్కి ఆ స్ట్రగుల్ వల్ల నేను వీడియోస్ కూడా తీయలేకపోతున్నాను అనమాట. ఇప్పుడు నైట్ నైట్ వచ్చేసి ఇప్పుడు నైన్ థర్టీ అయింది. నేను ఇప్పుడు ఇప్పుడు video అయితే తీస్తాను అనమాట. ఉదయం నుంచి కూడా ఖాళీ లేదు. ఇంకా కొన్ని ఇంట్లో పని చేసుకోవడానికి కూడా కొన్ని కొన్ని రిపేర్స్ వచ్చి అసలు ఈ స్ట్రగుల్కి అది మొత్తం కలిపి అసలు నాకు ఎట్లా ఉందంటే చెప్పడానికి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. కానీ మనకి video కోసం ఏదో ఏదో కాదులేండి, నా కామెంట్స్కి నేను రిప్లై ఇవ్వడానికి video అయితే కంపల్సరీ చేయాలి. యూట్యూబ్ కూడా డైలీ ఒక video పెడితేనే మనకు దాంట్లో వ్యూస్ వచ్చి ఏమైనా సబ్స్క్రైబర్స్ వచ్చి కొంచెం అది నాకు కూడా యూస్ అవుతుందని చెప్పేసి. ఇదంటే మనకి కంటిన్యూ అవిద్దో అవదో నాకు తెలియదు. ఎందుకంటే మనకి ఒకసారి చేసిన వాళ్ళు రెండోసారి చేస్తేనే వాళ్ళకి నచ్చి. ఇది నా సొంత ప్రోడక్ట్ కాదు, నేను ఉదయం నుంచి చాలా ప్రిపేర్ అయి ఉన్నాను. చాలా మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఈ క్వశ్చన్కి ఎలా పెట్టాలి, అబ్బో ఎన్ని ఎన్ని అంట్లో ఇంట్లో పనులు చేసుకుంటా నా మైండ్లో నేను వాయిస్ చెప్పుకుంటా ఉన్నాను. కానీ ఇప్పుడు video దగ్గరికి వచ్చేసరికి కొన్ని కొన్ని మర్చిపోతాను అనమాట. అదే లైవ్లో ఉన్నామంటే మనకి ఎవరో ఒకరు కామెంట్ చేస్తారు కాబట్టి ఆ కామెంట్కి దానికి తగ్గ సమాధానం అయితే చెప్పచ్చు. మీకు లైవ్ కావాలంటే డౌట్స్ అడగడానికి నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. థౌజండ్ అవ్వగానే నేను లైవ్ అయితే పెడతాను. ఇప్పుడు ఫస్ట్ video షార్ట్ పెట్టాను అని చెప్పాను కదా, షార్ట్ పెట్టాక ఆ లాంగ్ video అయితే పెట్టాను. ఆ లాంగ్ video లో కూడా నేను మీకు మీరు గమనించారో లేదో, నేను సేలింగ్ కోసం ప్రోడక్ట్ పెట్టలేదు. అది నా ప్రోడక్ట్, సొంత ప్రోడక్ట్ కాదు, మాకు వీవింగ్కి ఇచ్చింది. అంటే మా మీరు తయారు చేస్తారా, దాంట్లో ఏం కలుపుతారు, ఇంకా చాలా చాలా డౌట్స్ అయితే మనకి కాల్ చేసి అడుగుతున్నారు అనమాట. మేము తయారు చేయము, మాకు అవి మగ్గానికి వస్తాయి అనమాట, నేయడానికి మాకు షావుకారు ఇచ్చే ప్రోడక్ట్ అనమాట అది. దాన్ని మేము యూజ్ చేస్తాం కాబట్టి ఇప్పుడు ఆ ప్రోడక్ట్ నాది, నా సొంతది కాదు. మీకు షాప్ ఉందని కూడా అడుగుతారు, మాకు షాప్ కూడా లేదండి. మేము కూలికి మగ్గం నేసుకునే వాళ్ళం అనమాట. మేమే షాప్ పెట్టి అంత పెద్దోళ్ళం కూడా కాదు. ఇప్పుడు కూడా మీరు ఇదంతా కూడా మీదే, నేను నాకు పెట్టుబడి పెట్టింది మీరే, మీ మనీతోనే నేను అయితే ఈ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను. చాలామంది నువ్వు బిజినెస్ ఉమెన్ అయిపోతావు, ఇంకా మాతో కాల్స్ మాట్లాడు, అసలు ఎంతో కాలం పరిచయం ఉన్నట్టు భలే మాట్లాడుతున్నారు. అసలు నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. మేము అప్పుడప్పుడు కాల్ చేస్తుంటాం, మాతో కూడా మాట్లాడండి మేడం అంటున్నారు. అసలు మనకి ఈ స్ట్రగుల్ అంతా కూడా అట్లా కాల్ చేసి కొంతమంది మాట్లాడుతుంటే ఈ నేను పడ్డ కష్టం అంతా కూడా చాలా కష్టపడుతున్నాను అనమాట. ఎందుకంటే మనకి వచ్చిన పని అయితే ఏమి ఇబ్బంది ఉండదు, ఎందుకంటే దాంట్లో మెలకువలు తెలిసి ఉంటాయి. ఇది మనకు రాని పని, మనం ఏదో మీషోలోనో ఫ్లిప్కార్ట్లోనో బుక్ చేస్తాము, వెళ్ళి తెచ్చుకుంటాము, వాళ్ళ కష్టాలు మనకు తెలియదు కదా. ఇక్కడ ఏంటంటే మనకి ప్యాకింగ్ కొత్తే, తర్వాత ఇవి ఎక్కడ ఎక్కడి నుంచి మీకు పంపించాలి, నేనేదో ఆ video లో మీకు ఏదైనా దొరకపోతే పంపిస్తాను అని చెప్పాను కదా. ఏదో ఈ చీరాల్లోనో పేరాల్లోనో అడుగుతారులే ఎవరన్నా, మనం కొని పంపిద్దామని అనుకున్నాను. కాకపోతే మనకి ఎక్కడెక్కడి నుంచి మనకి చాలా ఊర్ల నుంచి అయితే మంచి రెస్పాన్స్ వచ్చింది, మనకి ఆర్డర్స్ కూడా వస్తున్నాయి, నేను పంపిస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే మీకు ఆర్డర్స్ పెట్టాను కదా, పెడుతున్నారు కదా, మాకు మేము మనీ పే చేసాం, మాకు ఇంకా పంపించలేదని చాలామంది అడుగుతున్నారు. మేడం నీ మీరు మనీ పే చేశాక వన్ వీక్ ఖచ్చితంగా మీరు ఇప్పుడు ఈరోజు శుక్రవారం కదా, ఈరోజు పే చేస్తే నెక్స్ట్ శుక్రవారం దాకా కొంచెం ఆగండి. ఎందుకంటే నాకు కొరియర్ ప్యాకింగ్ కొత్త, ప్యాకింగ్ అంతగా తొందరగా చేయలేకపోతున్నాను. దానికి కూడా ఒక మేడం చెప్పారు, ఒకళ్ళని ఎవరినైనా మనిషిని పెట్టుకోవచ్చు కదని. ఇప్పుడు దీంట్లో లాభం వచ్చిద్దో నష్టం వచ్చిద్దో కూడా నాకు తెలియదు. మీ మనీ పెట్టి మీకు పంపిస్తున్నాను, నేను కష్టపడుతున్నాను, నేను ఇంకొకరు పని ఇచ్చే అంత ఇంకా మనం ఎదగల. ఇప్పుడు మనం తీసుకున్న వాళ్ళు మనకి రిటర్ను రిటర్న్ ఇంకొకసారి ఇంకొక ఆర్డర్ వస్తే ఒకళ్ళ ఒకళ్ళ దగ్గర నుంచి సెకండ్ ఆర్డర్ వస్తే మనకి ఏదన్నా దీంట్లో నిలబడగలమని ఒక చిన్న హోప్ వస్తే మాత్రం నేను ఇంకప్పుడు ట్రై చేయగలను అనమాట. ఇప్పుడంటే మేము మేమే ప్యాకింగ్ చేసుకొని మళ్ళీ రాసుకోవాలి కదా, మీ అడ్రస్ రాసుకోవాలి, మా అడ్రస్ రాసుకోవాలి, అవి ప్యాకింగ్ అంతా కూడా నీట్గా చేయాలి, మళ్ళీ వాటికి బాక్సులు అస్సలు మామూలు స్ట్రగుల్ కాదు చెప్తే. ఇవన్నీ కూడా నేను లైవ్లో చెప్దాంలే, మీకు లైవ్లో చెప్తా ఉంటే ఇంకా మనకి చాలా బాగా ఏం చెప్పాలో అర్థమైంది. ఇట్లా కూర్చొని మాట్లాడుతుంటే అన్నీ ఒకటి తర్వాత ఒకటి గుర్తురావు అనమాట. మీరు ఆ క్వశ్చన్స్ వేస్తుంటే మనం రిప్లై ఇచ్చేది బాగుండిద్ది, కానీ నేను సొంతగా మాట్లాడేదానికన్నా కాదు. చూడండి నేను ఎంతసేపు మాట్లాడుతున్నా ఇవి కామెంట్స్ అయితే నేను ఉదయం కూర్చొని మొత్తం మొత్తం కాదులేండి, మొన్న ఒక కొన్ని రాసుకున్నాను, ఈరోజు కొన్ని రాసుకున్నాను. ఇవైతే మీకు చదివి వీటిలో వాళ్ళు ఇవన్నీ కూడా డౌట్సే కదా వాళ్ళు చెప్పినవి, ఆ డౌట్స్ అన్నీ కూడా మీకు చెప్పి క్లారిఫై చేద్దాం అనుకున్నాను. ప్రోడక్ట్ అయితే నేను మేము తయారు చేయము, మాకు షాప్ లేదు, ఇప్పుడు కూడా చెప్తున్నాను. నేను చాలామందికి కూడా చెప్పాను, నేను ఆ video అయితే సేలింగ్ కోసం అయితే పెట్టలేను, నేను నా శారీస్ పెట్టుకుంటామని చెప్పేసి పెట్టాను. ఇంకో కామెంట్ కూడా వచ్చింది మీకు. కామెంట్స్ video చూసిన వాళ్ళందరూ ఆల్రెడీ నాకు తెలిసి కొంతమంది అయినా కామెంట్స్ చదువుంటారు కదా. ఈరోజు ఒక కామెంట్ వచ్చింది, దానికి కూడా నేను మెల్లిగా రిప్లై ఇస్తాను అనమాట, ఇప్పుడే కాదు. ఎంత వాటర్ ఎంత gum అని అడుగుతున్నారు. మనకు థిక్నెస్ థిక్నెస్ని బట్టి పెట్టుకోండి, అదొకటి. కాటన్ శారీకి కాటన్ శారీస్కి కొంచెం ఎక్కువ థిక్నెస్ అయితే పెట్టుకోండి.
ఇంకా మీకు డౌట్స్ ఉంటే మాత్రం నాకు కామెంట్స్ చేయొచ్చు, లేదంటే నా నెంబర్ ఉంది కదా, ఆ నెంబరు మర్చిపోయిన నెంబర్ గురించి కూడా చెప్పాలి. నా నెంబరు నేను పెట్టింది ఒక్కటే ఒక్క నెంబర్ మేడం, నాకు ఉందా ఒక్క నెంబరే. ఎవరన్నా వేరే నెంబర్ వచ్చి నెంబర్ ఇచ్చి కాంటాక్ట్ అవ్వమన్నా కూడా మీరైతే ఆ నెంబర్కి అయితే మోసపోవద్దు. నా నెంబర్ ఒక్కటే ఒక్క నెంబర్, ఇప్పుడు దాకా మీరు చూస్తున్న నెంబర్ వరకే అనమాట. నాకు ఫోన్లు చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారు, కొంతమంది మనకి అదేంటంటే కామెంట్స్లో కూడా అడుగుతున్నారు. మీకు కామెంట్స్లో కూడా ఎవరన్నా నెంబరు ఇదని ఇంకొక నెంబర్ నాదని పెట్టాను అనుకోండి, మీరైతే అది నమ్మొద్దు, ఎందుకంటే నాది ఒక్క నెంబరే. కామెంట్స్లో కూడా ఇంచుమించు ఒక నలుగురు ఐదుగురికి అయితే ఇచ్చాను అనమాట. కామెంట్స్లో కూడా మీరు నాది ఒక్క ఒక్క నెంబర్ అనమాట, అన్నిటికీ అదే నెంబరు. దానికి నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. కొంతమంది పర్సనల్గా దగ్గర దగ్గర ఊళ్ళో అయితే మీ దగ్గరకు వచ్చి కలవచ్చా, శారీస్ పెట్టాను కదా వాటికి కూడా మీ దగ్గరికి వచ్చి కల కలవచ్చా అని అడుగుతున్నారు. బంగారంగా కలవచ్చు అని చెప్పాను. కొంచెం దూరం వాళ్ళు కూడా మాకు అటు వస్తూ ఉంటాము, కొంచెం పనులు అవి ఉంటుంటాయి మేడం మిమ్మల్ని ఒకసారి కలవచ్చు అని అడుగుతున్నారు. నిజంగా నన్ను కొత్తలో అంటే నేను సెకండ్ ఫస్ట్ ఛానల్ ఉందని చెప్పాను కదా, ఆ కొత్తలో ఏంటంటే మా రిలేటివ్స్ కొంతమంది అనేవాళ్ళు అనమాట. ఛానల్ పెట్టానంటే పెట్టానని చెప్తే ఏమనేవాళ్ళు అంటే, అబ్బో నువ్వు సెలబ్రిటీ అయ్యావు కదని. ఆ రోజు నాకు తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం నాకు ఫోన్ చేసి మంచిగా మాట్లాడుతుంటే ఆ ఫీలింగ్ వస్తుంది అనమాట. మిమ్మల్ని కలవచ్చా అని అడుగుతున్నారు కదా, అప్పుడు ఏ దాంట్లో ఏముంది కలవడానికి అని చెప్పేసి చాలా హ్యాపీ అనిపిస్తుంది మేడం. ప్రతి ఒక్కరికి మళ్ళీ కూడా చెప్తున్నాను, నాకు ఫోన్ చేసిన వాళ్ళకి, కామెంట్ చేసిన వాళ్ళకి, video చూసిన వాళ్ళకి, నెక్స్ట్ వచ్చేసి లైక్ చేసిన వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా thanks. ఇంకా కొన్ని సబ్స్క్రైబర్లు వస్తే నాకు యూస్ అవుతుంది కదా, ఇది ఇది నిలబడినా నిలబడిపోయినా యూట్యూబ్ అనేది నిలబడిద్ది. నేను ఫోర్ ఇయర్స్ నుంచి నా కష్టం అనమాట. ఈ రోజు ఒక్కరోజు రెండు రోజులు కష్టం కాదు. నాది ఫస్ట్ ఛానల్, నేను అంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను. ఫస్ట్ ఛానల్ నేను పెట్టేసి త్రీ ఇయర్స్ పైన అయిపోయింది. దాంట్లో నేను మనకి చదువులాగే అనమాట, బేబీ క్లాస్, ఎల్కేజీ, యూకేజీ అట్లా స్టెప్ బై స్టెప్ నేను తెలుసుకుంటా తెలుసుకుంటా. నాకు చదువు లేదు, ఇంగ్లీష్ రాదు, టైపింగ్ రాదు, మొత్తం నేను మైక్లోనే గూగుల్ తల్లిని నమ్ముకున్నానని మొన్న కూడా చెప్పాను. ఆ తల్లే మొత్తానికి నాకు దారి చూపితే చూపించే చూపిస్తే బాగుండిద్ది. ఆ తల్లిని నమ్ముకొని అయితే నేను ముందుకెళ్తున్నాను అనమాట. ప్రస్తుతానికి ఇది సెకండ్ ఛానల్, దాంట్లో గ్రోత్ లేదని నాకు మా అబ్బాయి ఉన్నాడండి, అతనైతే చెప్పాడు నాకేమైనా డౌట్స్ వస్తే ఇంకా తన్నే అడుగుతున్నాను. తను బిజీ అయిపోయాడు, నాకు అన్నీ చెప్ చెప్పడానికి కూడా తనకు కుదరదు, కానీ తప్పదు, ఆ అబ్బాయినే పట్టుకొని వెళ్ళాలి. మనం video లెంత్ అవుతుందని ఏమనుకోమాకండి, ఎందుకంటే మరి మనం మ్యాటర్ అంతా చెప్పాలి కదా, ఏదో రెండు ముక్కలు చెప్పేసి వెళ్ళిపోవటం కాదు, అందుకని చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి సెకండ్.